Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాము. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు. ఎవరి ఎడల దేవుడు దయ చూపిస్తారంటే దయగల వారి ఎడల. కఠినుల ఎడల వికటం చూపే దేవుడు. గర్వం అనేది దేవునికి అసహ్యమైనది. మనలో ఎప్పుడైతే గర్వం అనేది ఉంటుందో దయ లేని పరిస్థితుల్లో మనం జీవిస్తాం. ఎప్పుడైతే దీనత్వం అనేది మనం కలిగి ఉంటామో ఇతరుల ఎడల దయ చూపించే వారంగా మనం ఉంటాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే కనికరం గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క దయ, దేవుని యొక్క కరుణ మనం పొందుకోవాలంటే ఇతరుల ఎడల దయ చూపించే వారంగా మనం ఉండాలి. మనల్ని దేవుడు ఆశీర్వాదానికి వారసులు కావాలని చెప్పి పిలుచుకున్నాడు. కనుక కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేసేవారంగా కాకుండా దీవించే వారంగా, దయ చూపే వారంగా మనం ఉండాలి. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క దయ పొందుకోవడానికి మనం ఇతరుల ఎడల దయ చూపించే వారంగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. కనుక దయ కలిగిన వారుగా ఉంటూ దేవుని యొక్క దయను పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి దేవుని యొక్క దయకు మిమ్మల్ని అర్హులుగా దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దయగల వారి ఎడల దయ చూపిస్తామని చెప్పి నీకు వాక్యం ద్వారా మాతో మాట్లాడు. ప్రతి ఒక్కరు కూడా దయ కలిగిన వారుగా ఉంటూ నీ ద్వారా దయను పొందుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఎటువంటి సమస్యలు ఉన్నారో, ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఉన్నారో దేవా, వాటి నుండి విడుదల కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.